గుంటూరు జిల్లా నీటి యాజమాన్య సంస్థ కార్యాలయం నందు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పథక సంచాలకులు వి శంకర్ జెండాను ఎగరవేశారు. అనంతరం మాట్లాడుతూ నీటి యాజమాన్య సంస్థ ప్రజలకు మరింత చేరువగా రాబోయే రిపబ్లిక్ డే నాటికి ప్రతి ఒక్కరికి పని కల్పించే విధంగా గ్రామీణాభివృద్ధికి మరింతగా కృషి చేయాలని నిర్ణయించుకున్నామన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. గుంటూరు జిల్లా నీటి యాజమాన్య సంస్థ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన గణతంత్ర దినోత్సవ వేడుకలలో పథక సంచాలకులు వి శంకర్ జెండాను ఎగరవేశారు. పాఠశాల విద్యార్థులు, కార్యాలయ సిబ్బంది ఈ వేడుకలలో పాల్గొన్నారు. జెండా వందనం అనంతరం విద్యార్థులకు, సిబ్బందికి స్వీట్లు అందించి శుభాకాంక్షలు తెలిపారు.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జ- గుంటూరు జిల్లా జిల్లా నీటి యాజమాన్య సంస్థ సిబ్బందికి, ఉపాధి హామీ కూలీలకు, తర్వాత జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా యంత్రాంగానికి, గౌరవ ప్రజాప్రతినిధులకి అందరికీ శుభాకాంక్షలు. ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు చాలా ఉత్సాహంగా, సంతోషంగా, ఉల్లాసంగా జరుగుతున్నాయి. ఈ స్ఫూర్తితో మన గుంటూరు జిల్లా జిల్లా నీటి యాజమాన్య సంస్థ ప్రజలకు మరింత చేరువ కావాలని, ప్రజలకు మరింతగా ఉపయోగపడే విధంగా పనులు చేయాలని చెప్పేసి మేము సిబ్బంది అందరూ మరి నిర్ణయించుకున్నాము. రాబోయేటువంటి రాబోయే రిపబ్లిక్ డే నాటికి జిల్లాలో ప్రతి ఒక్కరికి పని కల్పించాలని, తర్వాత తద్వారా గ్రామీణాభివృద్ధికి మరింతగా కృషి చేయాలని చెప్పేసి ఈరోజు నిర్ణయించుకున్నాం. ఈ సందర్భంగా మరొకసారి అందరికీ కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. Thank you.